ఇప్పుడు ఉన్నది లేనట్లుగా, లేనిది ఉన్నట్లుగా చేసింది అని అనుకుందాం కొంతసేపు. ఓకే, మాయ వలన జరిగింది, ఇది ఒక స్థాయి వరకు కరెక్టే. ఇప్పుడు ఆత్మస్వరూపము ఒకట రెండా?
ఒకటే స్వామి.
ఒకటేనా? ఇప్పుడు మీరేమంటున్నారంటే ఉన్నది లేనట్లుగా, లేనిది ఉన్నట్లుగా, అదేదో ఒకటి ఉందిగా, కనిపిస్తుందిగా,
ఆ ఒక్కటే,
అర్థమవుతుందా? ఆ
ఆ ఒక్కటే ఆత్మస్వరూపం.
ఒకటే ఆత్మస్వరూపం, నేను కాదని చెప్పట్లేదు, అనుకుందాం. ఆ ఒకటే ఆత్మస్వరూపం. ఒకటే ఆత్మస్వరూపం అయితే నీకు ఇంకొకటి కనిపిస్తూ ఉంది కదా,
అది మాయ.
అది మాయ అంటే అప్పుడు మాయ ఉందిగా,
ఉన్నట్లు ఉన్నది.
ఉన్నట్లు అయినా సరే ఉందిగా,
అంటే ఉంది కాదు అక్కడ, ఉన్నట్లు అంటే ఉన్నదో లేదో తెలియదు.
లేదు.
నీకు ఉండాదో లేదో అని అన్నా తెలుస్తూ ఉందిగా. డౌట్ బెనిఫిట్ ఆఫ్ డౌట్ కిందన్నా పెట్టావుగా. ఏకమేవా ద్వితీయం సన్ నామ రూప వివర్జితం. ఏకం ఏవ అద్వితీయం సన్నామ రూప వివర్జితం. ఏకం ఏవ అద్వితీయం. అద్వితీయం, ద్వితీయం అంటే రెండవది,
అద్వితీయం అంటే రెండవది కాదు.
రెండవది కాని
రెండవది కానిది అంటే రెండవది కానిది అంటే రెండవది లేదు,
లేదు.
కానీ ఒకటే.
రెండవది లేదు. ఒకటి నన్లా, ఒకటి నన్నాడా?
రెండవది కానిది.
రెండవది కానిది, రెండవది కానిది అంటే మూడోది అంటారేమో మళ్ళా. ఆహా, రెండవదే లేదంటే ఇంకో మూడోది ఎక్కడి నుంచి వస్తుంది? అట్లా మాట్లాడతారు కొంతమంది మహాత్ములు. కాబట్టి రెండవదే కాదు, అప్పుడు ఉండేది అసలు దాన్ని చెప్పడానికి నెంబరింగ్ ఇవ్వడానికి లేదు. నెంబరింగ్ నువ్వు ఒకటిని నెంబర్ ఇస్తే రెండు ఉంటే ఒకటి ఉంటే నెంబర్ ఉంటుంది, ఒకటి నెంబర్కి వాల్యూ ఉంటుంది. అసలు రెండవది లేదు, రెండవది లేదు అని అంటే అర్థం ఏమిటి? ఉన్నది, ఉన్నది అంతే. ఉన్నది అనేది నీకు తెలియబడుతూ ఉంటుంది. అది ఒకటి అని చెప్పేదానికి కూడా, ఎందుకంటే రెండవది ఉంటే దాన్ని వన్ కౌంట్ చేస్తావు. చూసారా? ఇప్పుడు ఏకం ఏవ అద్వితీయం సజాతీయ విజాతీయ స్వగత భేదరహితం. తర్వాత ఇంకా దాన్ని వివరించాల్సి వస్తుంది. ఏకం ఏవ అద్వితీయం అంటే ఇక్కడ సజాతీయము విజాతీయము స్వగత భేదం లేదు దాంట్లో. సజాతీయం అంటే మానవులందరూ ఒక జాతి, పశువులంతా ఒక జాతి, పక్షులంతా ఒక జాతి, ఇవంతా సజాతీయం. అట్లా అదొకటి ఉంది, ఇంకొకటి లేదు. పోనీ ఈ పక్షి జాతి వేరే, మానవ జాతి వేరే, ఇది విజాతీయం. అట్లా విజాతీయం కూడా లేదు. పోనీ స్వగతం, నాలో తల కాళ్ళు మండెం ఇట్లా ఉంది, ఇట్లా కూడా లేదు, ఇట్లా కూడా లేదు ఏవానన్నప్పుడు తర్వాత
చేయలేదు. అద్వితీయం.
దానికి ఏకం ఏకం అనేటప్పుడు అఖండం అని వస్తుంది. అంటే ఏకం ఏవా అని అంటున్నాడు అక్కడ. ఏకమేవా, ఏకమేవాద్వితీయం. ఏకం అనేటువంటి దాన్ని ఖండములు కానిది, ఖండములు కానిది అనే దానికి ఎంతో ఉంది గుర్తు రావట్ల. సరే, ఖండములు కానిది. అఖండం అంటే ఖండం ఉంటే కదా నువ్వు అఖండం అనే మాట ప్రయోగిస్తావు. కాబట్టి ఖండములు కానిది, ఈ సజాతి విజాతి స్వగత భేదాలు లేనిది, ద్వితీయము కానిది, దానిలో సన్నామ రూప సత్ ఉన్నది, ఉన్నది అని చెప్పేటువంటిది, ఉన్నది అని చెప్తున్నావు కదా దీన్నంతా, దీన్ని ఉన్నది అని చెప్తున్నావు, ఆత్మను ఉన్నది అని చెప్తున్నావా? ఉండాదో లేదో కానీ మీరంతా వింటా ఉన్నారు కాబట్టి ఆత్మ ఉంది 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 అని అంటున్నారు. ఎట్లుంది ఆత్మ?
ఇలా ఖండం కాకుండా ద్వితీయం కాకుండా రూపం లేదు.
ఉంది ఉంది అంటే ఉంది, ఉండేదే ఆత్మ
ఆత్మ తెలివిగా ఉందప్పా. తెలివిగా ఉందనంటే
తెలియబడతా ఉంది.
నీ అంతట నీకే తెలియబడుతుందిగా, నీ అంతట నీకే తెలియబడుతుంది. నేనున్నాను, నేను ఉన్నాను, నేనున్నాను అనే దానికి ప్రూఫ్ ఏంటి? పకోడా.
నేను ఉన్నాను అని అంటే ఈ శరీరాన్ని అంటా ఉన్నారా?
ఓ పోవయ్యా, నీ కథ పెట్టు. నువ్వు శరీరాన్ని గురించి పట్టుకొని మాట్లాడుకుంటా అంటే మాకు అవసరం లేదు. నేనున్నాను అని చెప్తున్నావు, నువ్వు శరీరం కాదు అనేది ఎప్పుడో మేము నిర్ణయం చేసినాం. శరీరం నేను కాదు, శరీరము
నేనున్నానని నాకు తెలుస్తుంది కాబట్టి
అది
తెలివిగా ఉండటమే.
అంటే నేనున్నానని ఎవరికి తెలుస్తుంది?
నాకే తెలుస్తుంది.
నాకే తెలుస్తూ ఉంది, నాకే తెలుస్తుంది. శరీరం గురించి కాదు ఇక్కడ మాట్లాడుతూ ఉండేది, శరీరం గురించి కాదు మాట్లాడుతూ ఉంటే అది తెలుస్తూ ఉందే,
అదే
అది అది నేను. ఇప్పుడు నేను ఉన్నానా లేదా? ఉన్నాను. అది నేను, అది నేను. ఆ నేనుకి ఇది తెలుస్తూ ఉంది. అర్థమైందా ఇప్పుడు? ఆ నేనుకి ఇప్పుడు ఇది తెలుస్తూ ఉంది. ఈ శరీరము తెలుస్తుంది, ఈ శరీరాలన్నీ కూడా తెలుస్తున్నాయి. బాగా బాగా క్యాచ్ చేయండి. ఇప్పుడు స్వప్నంలో మీరు పోతూ ఉంటారు, అక్కడక్కడ కొద్దిగా చీకటి ఉంటుంది, మళ్ళీ వెలుగు ఉంటుంది. వెలుగులో పోతూ ఉంటారు. వెలుగులో పోతూ ఉంటే అక్కడక్కడ ఈ మామూలుగా ఈ టన్నల్స్ వస్తాయి చూడండి, టన్నల్స్ వచ్చినట్లుగా అక్కడక్కడ కొద్దిగా చెట్లు ఏమో వచ్చినట్లుగా వచ్చి ఒక చీకటి వచ్చి దాన్ని దాటుకొని మళ్ళీ పోతూ ఉంటారు. అంటే చీకటి కనిపిస్తుంది, వెలుగు కనిపిస్తుంది. చీకటి కూడా కనిపించాలంటే వెలుగుంటేనే కదా నీకు చీకటి కనిపిస్తుంది. అంటే ఆ వెలుగులో ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఆ వెలుగుందే, ఆ వెలుగు ఏదో అది, అది నువ్వు, అది నేను, అదే తెలుసుకుండే తెలివి. మీకు అర్థమయ్యేదానికి దాన్ని చూపిస్తున్నా. అది తెలివి, అదే నేను, అది నేను. దానికి ఇప్పుడు ఇవన్నీ
తెలుస్తున్నాయి.
తెలుస్తున్నాయి. ఇప్పుడు ఆ కళలో అది వచ్చినప్పుడు ఆ వెలుగులో, కళలో వచ్చిన వెలుగులో నువ్వు పోతూ కనిపిస్తావు, నువ్వు కనిపిస్తావు, కనిపించవా? నువ్వు కనిపిస్తావు, మిగతా వాళ్ళు కూడా కనిపించారుగా. ఇప్పుడు అట్లే రా ఇక్కడికి. ఇప్పుడు ఈ వెలుగులో, అంటే ఆ వెలుగే ఇప్పుడు కూడా ఉంది, ఆ వెలుగులో ఇది కనిపిస్తుంది, ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. సో అప్పుడేమైంది? అప్పుడు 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 నేనా ఇదా? అది ఏదో సమ్ ఉంది, అది అది నేను.
కన్ఫ్యూజనా? సరే, ఇప్పుడు వెలుగుందిగా, వెలుగు ఇప్పుడు కాదు,
వెలుగే తెలివి, తెలివే నేను.
మామూలుగా
కలలో వెలుగుంది, ఆ వెలుగులో తెలియబడుతుంది ఇవన్నీ, అవునా? ఆ వెలుగుందే, ఆ వెలుగుగా ఏది ఉందో అది నేను, ఆ వెలుగు నేను. ఆ వెలుగులో ఈ శరీరం కూడా పోతా ఉంది, అక్కడ సూక్ష్మ శరీరము పోతూ ఉంది.
మిగిలిన శరీరాలు
అది సూక్ష్మ శరీరం, బాగా గుర్తుపెట్టుకో. కలలో కనిపించింది సూక్ష్మ శరీరం పోతా ఉంది, అది నేను పోతున్నానే, అది సూక్ష్మ శరీరం. ఈ శరీరాలన్నీ కూడా కనిపిస్తున్నాయి ఆ వెలుగులో. అప్పుడు నేనున్నానుగా, అప్పుడు నేను అనేటువంటిది ఆ వెలుగు స్వరూపం. ఇప్పుడు రా, ఆ వెలుగు అట్లే ఉంది ఇప్పుడు ఇక్కడ కూడా. ఆ వెలుగు అక్కడ ఉంది కాబట్టే ఆ వెలుగే ఇక్కడ కూడా ఉంది కాబట్టి ఆ వెలుగులో చూసిండేది ఇక్కడ గుర్తొస్తుంది నీకు. అక్కడ ఉండేది సూక్ష్మ శరీరము, ఇక్కడ ఉండేది స్థూల శరీరం. ఈ స్థూల, అక్కడ సూక్ష్మ శరీరం ఉంది, ఇక్కడ స్థూల శరీరం ఉంది. ఈ స్థూల శరీరము నేను కాదు, సూక్ష్మ శరీరము నేను కాదు. ఓకేనా? పాయింట్ క్యాచ్ అయిందా ఇప్పుడు? అంటే ఇప్పుడు నేను వెలుగు స్వరూపం,
ఇక్కడ కనిపిస్తుంది, ఇక్కడ కనిపిస్తుంది.
అవును.
వెలుగే నేను.
ఆ వెలుగుందే, ఆ వెలుగు నేను, ఆ వెలుగులో స్థూల శరీరము ఈ ప్రపంచము కనిపిస్తూ ఉంది. ఆ వెలుగులో స్థూల శరీరము, స్థూల శరీరంతో పాటుగా ఈ ప్రపంచము కనిపిస్తూ ఉంది. కానీ ఇక్కడ ఏం చేస్తున్నామంటే నేను ఆ వెలుగును చూడడం లేదు, ఆ వెలుగును అసలు గుర్తించట్లే. ఈ శరీరాన్ని గుర్తించుకొని ఈ శరీరంతో దీన్నంతా నేను చూస్తున్నాను, దీన్నంతా చేస్తున్నానని దీన్ని పట్టుకుంటున్నాను. కలలో కూడా ఆ వెలుగు అదంతా కనిపిస్తున్నా కూడా దానిని పక్కలో పెట్టి నేను చూస్తున్నానని దాన్ని ఇక్కడ మాట్లాడుకుంటూ దానికి విలువే లేకుండా చేసి పారేసినాం. అసలు కళకే విలువ లేకుండా చేసి పారేసినాం. కళ వస్తే కళకే విలువ లేకుండా ఏమీ దాని గురించి పట్టించుకోకుండా మన పనులు మనం చేసుకుంటూ ఉంటాం. ఏమంటే కళలో సంపాదించేదానికి ప్రయత్నం చేస్తాడా, ఇక్కడ సంపాదించేదానికి ప్రయత్నం చేస్తాడా? ఇక్కడ సంపాదించేదానికి. ఎందుకు తెలుసా?
రియల్
ఇదే సత్యం అని ఉన్నాడు కాబట్టి, ఇది సత్యం అని ఉన్నాడు కాబట్టి. కళ సత్యమని లేడు, కళ గురించి తెలుసు వీడికి,
అసత్యం, సత్యం కానీ దాన్ని పక్కన పెడతారు.
కానీ కళ గురించి పట్టించుకోడు, పక్కన పెట్టేసి దానికి పెద్ద వాల్యూ లేదు. తర్వాత ఇంకొకటి ఉంది, సుషుప్తి. సుషుప్తిలో ఇదే వెలుగు అక్కడ కూడా ఉంది, సుషుప్తిలో ఇదే వెలుగు అక్కడ కూడా ఉంది. కానీ ఇక్కడ స్థూల శరీరము ఇక్కడుంది, సూక్ష్మ శరీరం అక్కడుంది. అక్కడ శరీరం అనేది లేదు, అక్కడ శరీరం లేదు. అదేమైపోయింది తెలిసిన, అదంతా కూడా అజ్ఞానపు ఘనమైపోయింది. అజ్ఞానమంతా ఏమైపోయింది? ఘనమైపోయి ఒక మూలన పడేసినట్లు పడిపోయింది. అజ్ఞాన ఘనం. కానీ అక్కడ ఉండేది ఏమిటి? అక్కడ కూడా ఇదే తెలివి, ఇదే వెలుగుంది. కానీ ఆ వెలుగు కూడా అక్కడ తెలియట్లా. ఇప్పుడు ఆ వెలుగు ఇప్పుడుంది, ఇది తెలుస్తూ ఉంది, ఆ స్వప్న ప్రపంచము తెలుస్తూ ఉంది, ఆ సుషుప్తి కూడా తెలుస్తూ ఉంది. సుషుప్తిలో ఉండేటువంటిదేమో కారణ శరీరం. కారణం ఈ ఈ శరీరం ఇట్లుండేదానికి రా మెటీరియల్. రా మెటీరియల్ అంటే ఇప్పుడు చెట్టు ఉంది, ఈ చెట్టు రావాలంటే ఎక్కడి నుంచి వచ్చింది? బీజం నుంచి కదా వచ్చింది, విత్తనం నుంచి కదా వచ్చింది. మ్యాటర్ బాగానే ఉంది, అర్థం చేసుకోండి. మ్యాటర్ బాగానే ఉందా? టాపిక్ సబ్జెక్ట్ బాగానే ఉందా లేదా?
టిపికల్గా ఉంది సార్, కానీ సత్యం అర్థమైంది.
అర్థమవుతుంది, చిన్నగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే నా జాగ్రత్త ప్రపంచము, ఈ జాగ్రత్తలో నేను ఉన్నాను, ఇంతవరకు ఇది మాట్లాడుకొని ఉంటాం. ఇప్పుడు ఇటుకు వచ్చేటప్పటికి సడన్గా దాన్ని మార్చేసి ఇంకొక విధంగా మాట్లాడుతూ ఉన్నాం. ఇక్కడ చూడండి ఎట్లా మాట్లాడాలను. ఎప్పుడు ఏమైపోతుంది, ఈ జాగ్రత్త ప్రపంచాన్ని చూస్తున్నది ఎవడో, స్వప్న ప్రపంచాన్ని చూస్తున్నది కూడా వాడే, ఆ తర్వాత సుషుప్తి ప్రపంచాన్ని తెలుసుకున్నది కూడా వాడే. వాడెవడు? వాడెవడయ్యా ఇప్పుడు? అది కావాల్సింది. వాడెవడో తెలిస్తే ఇదంతా
పోతుంది.
పోతుంది. అర్థమవుతుందా? వాడు కరెక్ట్. సరే, ఇప్పుడు వీడున్నాడో లేదో ఆలోచన చేయండి. ఎవడు?
ఉంటే వీడు ఉండడు, వాడుంటే వీడు ఉండడు.
వాడున్నాడు కదా, వాడున్నాడు కదా, వాడు తెలివిగా ఉంది కదా, తెలివిగా ఉంది. మరి ఇది ఉందా లేదా అనేది నిశ్చయానికి రావాలి. ఇప్పుడు నీకు కనిపించేదంతా సత్యమా కాదా? నీకు కనిపించేది సత్యం కాకపోతే ఎందుకు వాల్యూ ఇస్తున్నావు?
ఇది సత్యం అనుకుంటున్నావు కనుక, అనుకొని మాయలో ఉన్నాం కాబట్టి.
మాయ అనుకుంటున్నాము, మాయలో ఉన్నాం కాబట్టి.
మాయల్లో ఉండవా?
మాయ
అంత మాయ, అంటే ప్రపంచమే మాయ.
కనిపించేదంతా సత్యం కాదు.
అంటే
అదే ఇప్పుడు చెప్తా నేను. ఇప్పుడు అందుకే వచ్చింది. ఇప్పుడు అది ఉందా ఏది? అది కాదు, ఇది మాయా మాయా అని అంటున్నారు కదా, మాయ ఉంది అని అంటున్నాం కదా. ఇప్పుడు మాయ ఉంది, ఆత్మ కూడా
ఉంది.
ఆత్మయే ఉంది, మా
మరి ఆత్మ ఏ ఉంది అంటే మాయ
లేదు.
లేదు కదా. మరి లేదంటే ఇప్పుడు ఇదంతా
ఇదంతా కాదు, ఏం కాదు, ఉంది ఉన్నట్లుగా ఉంది.
అంటే ఇదే ఇందాక
అంటే గుర్తించే వరకు ఉంది, గుర్తించిన తర్వాత లేదు.
అదే మాయ.
గుర్తించేంత వరకు ఉందా?
తర్వాత లేదు.
ఇందాక అదే రెండోది లేదు అనలేము కాబట్టి ఒకటోది ఉంది అనడానికి లేదు. అందుకు ఒకటి అనేది లేదు, రెండు అనేది
ఇది ఇది ఉంది అంటే ఏకమేవాద్వితీయం అనేటువంటి శృతి మాట తప్పు అవుతుంది. ఇది ఉంది అంటే శృతి మాట తప్పు అవుతుంది. శృతి మాట తప్పు కాదు కాబట్టి ఇది
లేదు.
మాయ చేత కనిపిస్తా ఉంది.
అదేనప్ప మాయ చేత కనిపిస్తుంది అంటే మాయ కూడా, మాయ ఉంది అంటే ఈ మనుషులంటే ఎట్లాంటి వాళ్ళు తెలిసినా, నేను ఒకటి చెప్తా.
ఇప్పుడు ఉంది అనడానికి ఉంది అంటే
నేను మాయ మాయా అని అన్నామండి. మాయ ఎవరి నుంచి వచ్చింది?
నా నుంచే.
ఆత్మ నుంచి వచ్చింది అని అనుకో. ఆత్మ నుంచి ఆ మాయ పుట్టింది అంటే మాయ ఏమైంది? ఆత్మ యొక్క శక్తి. చూడండి ఇప్పుడు దీన్ని వర్ణిస్తా. ఇప్పుడు శక్తి అని అంటే శక్తి శక్తి ఎట్లుంది ఇప్పుడు? అది స్త్రీలింగంగా బాగుంది కాబట్టి ఇప్పుడు శక్తి ఉంది. శక్తి ఎవరు ఇప్పుడు? ఆదిపరాశక్తి. ఆదిపరాశక్తి శక్తి ఉంది. ఇప్పుడు ఎవరిని ప్రార్థించాలా?
శక్తిని ప్రార్థించాలి.
ఆదిశక్తిని ప్రార్థించాలా. ఆత్మ కూడా ఉంది, ఆత్మ ఉంది, ఆదిపరాశక్తి కూడా ఉంది.
వెనక్కి పెట్టేస్తాను.
బాయ్ బాయ్ అంతా కొలాప్స్ అయిపోయా. ఇంకా ఆదిపరాశక్తికి ఎన్ని రూపాలు?
చాలా రూపాయలు.
సరే, ఈ ఆదిపరాశక్తి ఎవరిని పెళ్లి చేసుకునింది?
శివుడిని
శివుణ్ణి
బిడ్డలు అట్లా పుట్టినారు?
పిల్లలు
ఇంకా ఫ్యామిలీ సంతానం సంసారం
అంతా సంతానమే. ఇంక దాన్ని వర్ణించేదానికి చూడండి, ఒక్కటి పెట్టినామంటే
మనకి అన్నీ వస్తాయి.
అసలు ఉందా?
లేదు.
నమస్తే స్వామి.
హరి ఓం.
ఒక డౌట్ స్వామి. ఇప్పుడు
చెప్పండి.
ఇది దీనికి సంబంధించింది కాదనుకుంటా. ఇది ఇప్పుడు ఏదన్నా ఒకటి చూస్తే ఆనందం కలుగుతుంది స్వామి. ఫస్ట్ టైం ఇప్పుడు శివ విగ్రహానికి వెళ్ళాను స్వామి. ఫస్ట్ టైం చాలా ఆనందం.
దీని గురించి మాట్లాడండి, దీని గురించి మాట్లాడండి ఇప్పుడు. ఎందుకంటే ఈ టాపిక్ నుంచి డైవర్ట్ వద్దు. దీని నుంచి టాపిక్ డైవర్ట్ అయితే మనకు వేరే విషయం వస్తుంది. ఇప్పుడు దీని గురించి మాట్లాడు. సరే, ఇప్పుడేంటి ఇది? రెండవది
లేదు.
లేదు అంటే మాయ లేదు.
లేదు.
మాయ లేకపోతే ఇదంతా ఇది లేదప్పా, ఇది లేదు. వీడిని దేంతో కొట్టాలి చెప్పండి? ఇది పరిస్థితి. ఇది లేదు. అజే సామ్యేతు ఏ కేచిత్ భవిష్యంతి సునిశ్చితాః తే హి లోకే మహాజ్ఞానాః. తే హి లోకే మహాజ్ఞానాః. అదే నేను చెప్పా, మధ్యాహ్నం కూడా చెప్పా అక్కడ. అజే సామ్యేత్ ఏ కేచిత్ భవిష్యంతి సునిశ్చితాః అంటే పుట్టలేదు, అంతా ఉన్నది సామ్యంగా ఒకటే ఉన్నది. ఆకాశము ఉన్నది, ఆకాశము ఒకటే ఉందా వేరువేరుగా ఉందా? ఒకటే. గాలిలో కూడా మళ్ళా తేడాలు ఉంటాయి. గాలిలో ఇక్కడ సాంద్రత ఎక్కువ ఉంటుంది, పైకి పోయేటప్పటికి సాంద్రత తగ్గుతుంది. ఫ్లైట్లో పోయేటప్పుడు కూడా ఫ్లైట్ కూడా ఏమవుతుందంటే కుదుపులు పడుతుంది, దాని ప్రభావం, గాలి ప్రభావం. కాబట్టి ముందున్నిందేమో, ముందు కూడా లేదు జగత్తు. జగత్తు లేదు, నేను లేను. జగత్తు లేదు, నేను లేను. తర్వాత ఏమన్నా, తర్వాత ఉండదు. తర్వాత లేదు, ఇప్పుడు లేదు, ఎప్పుడు లేదు. ఎప్పుడూ లేనటువంటి దానిని ఇప్పుడు ఇక్కడ వీడు ఉందనుకుంటున్నాడు, వీడు ఉందనుకుంటున్నాడు. అప్పుడు మాయ ఎక్కడుంది? వీడి దగ్గర కనిపిస్తూ ఉంది. వీడి దగ్గర మాయ కనిపిస్తూ ఉంది. నిజంగా అది కూడా లేదు, లేకనే ఉందని వీడు అనుకుంటున్నాడు అంతే. అది నిజంగా ఏం లేదు, నిజంగా ఏమీ లేదు. వాడే అనుకొని వాడే ఏందన్నా చేసుకుంటున్నాడు. లేదంతే, లేదు నుండు.
తచ్చలోకో నా గాహతే, తచ్చలోకో నా గాహతే భవిష్యంతి సునిశ్చితాః తచ్చలోకో నా గాహతే. ఇంక వేరే వాడు ఎవడు జ్ఞాని కాదు, వాడు మాత్రమే జ్ఞాని. ఇలా తెలిసిన వాడే జ్ఞాని, ఇలా ఉండేవాడే జ్ఞాని. అంతేగాని మిగిలిన వాళ్ళందరూ అవును, మిగిలిన వాళ్ళందరూ అజ్ఞానులే. ఇప్పుడు ఇతనికి కనిపిస్తూ ఉంది కదా, ఇతనికి కనిపిస్తూ ఉందా? అందుకే ఆయన ఊరికే ఉంటాడు. ఆయన ఊరికే ఉంటాడంటే ఇప్పుడు కెమెరా ఉంది, కెమెరాకు ఇప్పుడు కనిపిస్తుందిగా, కెమెరా చూస్తూ ఉంది, కెమెరా చూస్తూ ఉంది అంతే. కెమెరా ఏమన్నా వికారం చెందుతుందా? ఇప్పుడు కన్ను కెమెరానా ఇంక వేరే ఏమన్నా?
కెమెరా.
కెమెరానే. మరి కెమెరా అనేటువంటిది ఒక మిషన్. ఈ మిషన్లో ఈ కెమెరా అనే మిషన్ ఒకటి ఉంది, పనిచేస్తూ ఉంది, చూస్తూ ఉంది అది. ఓకే, ఇది ఇప్పుడు దీన్ని ఎంజాయ్ అంటారు దీన్ని ఇక్కడ. ఇది ఎంజాయ్ అంటే ఆయన యొక్క వైభవము. ఆయన అనే మాట కూడా అనేదానికి లేదు ఇక్కడ. ఆయన అంటే వాడు మగోడైపోతాడు. అందుకే తత్వం తత్వం
తత్వాన్ని అలా ఎంజాయ్ చేస్తున్నారు.
ఎంజాయ్ కూడా లేదు. వీడు ఊరికే చూస్తుంటాడు, వీడు నిశ్చయానికి వచ్చేసాడు, ఏమని లేదు, లేకుండానే ఉన్నట్లుగా ఏందేందో జరుగుతూ ఉంటాయని చెప్పి ఉంటాడు. దాన్ని ఏమంటారంటే సాక్షి అంటారు. అర్థమైందా? ఇప్పుడు సాక్షి అంటే ఏంటి? ఊరికే జస్ట్ చూస్తూ ఉండడం కాదు. కన్నులు కన్నులు పని చేస్తున్నాయి, చెవులు చెవులు పనులు చేస్తున్నాయి, నోరు నోరు పని చేస్తుంది, ముక్కు ముక్కు పని చేస్తుంది. ఎందుకంటే ఇక్కడ ముందుగా ఇదొక మిషన్ ఉంది, ఆ మిషన్ మిషన్ లాగా ఉంది.
నేనేమి చేసేదానికి లేదు.
రోబోట్ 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 పనిచేస్తూ ఉందిగా, దానికి ఛార్జింగ్ అయిపోతే ఆగిపోతుంది. అలాగే దీనికి కూడా ఛార్జింగ్ ఉంటే ఉంటుంది, ఛార్జింగ్ అయిపోతే దీన్ని ఇదొక ఛార్జింగ్ వచ్చి జరుగుతుంది. ఈ మిషన్ ఎలా చూస్తాడు? అప్పుడు నేను ఎవడో ఉన్నానే, అది నేను. ఇప్పుడు చూడండి, అర్థమైందా? అది నేను, అలా ఉండుట ఏదుందో అది సాక్షి, అది సాక్షి. దాన్ని ఇక్కడ ఈ శ్లోకంలో చెప్పారు. అంటే ఇప్పుడు జాగ్రత్త ప్రపంచము, స్వప్న ప్రపంచం కూడా స్వప్న ప్రపంచం వంటిదే జాగ్రత్త ప్రపంచం. ఇది లేనిదైపోయి కదా ఇప్పుడు. స్వప్న ప్రపంచము లేనిదే, జాగ్రత్త ప్రపంచం కూడా లేనిదే. సుషుప్తి అనేటువంటిది వీడు చేసుకో ఉండేటివేంటో ఉండేటివే దాంట్లో అంతా కారణ రూపంగా పెట్టుకొని పెట్టెలో ఎత్తి పెట్టుకొని ఆ పెట్టెలో నుంచి బీజం పెట్టుకొని దాని నుంచి ఇవన్నీ మూడు వస్తూ ఉండే పోతూ ఉండే అంతే.
అది జరుగుతుంది. ఇదంతా ఇది లేనిది ఉన్నట్లుగా, ఉన్నది లేనట్లుగా ఏందేందో జరుగుతూ ఉంది అని ఆ స్థాయి నుంచి కొంచెం కిందికి దిగి అఘటిత ఘటన పటియసి మాయా అని అన్నాడు. ఇది రెండవ స్థాయి. పై స్థాయి ఏమీ లేదు. అర్థమైందా? ఇది పై స్థాయిలో చెప్తున్నటువంటి శ్లోకం. ఇది పై స్థాయిలో చెప్పింది ఏమీ లేదు. అప్పుడున్నానే నేను, అది నేను. అలా ఉన్నాడే వాడు జీవన్ముక్తుడు. ఇప్పుడు అర్థమైందా? వాడు జీవన్ముక్తుడు. ఇప్పుడు మనమందరూ జీవన్ముక్తులు అవునా కదా? ఎందుకు కాదంటావు?
ఇంకా
ఇంకా ఆ స్టేజ్కి పోయేదేంది? అంతే, నేనున్నానంతే, ఇవంతా లేవు అంతే. చెప్పండి చెప్పండి బాబు స్వామి ఏమో అడిగారు, ఇప్పుడు చెప్పండి.
నమస్తే స్వామి.
హరి ఓం.
ఇప్పుడు ఒకసారి ఏదైనా చూస్తే అనుభూతి కలుగుతుంది స్వామి, ఆనందం కలుగుతుంది స్వామి. ఇప్పుడు ఎగ్జాంపుల్ శివుడి లింగం దగ్గరికి వెళ్ళాం స్వామి. ఫస్ట్ టైం చూస్తే చాలా ఆనందం అనిపించింది, ఒక కొత్త అనుభూతి కలిగినట్టు అనిపించింది. మళ్ళీ దాన్ని చూస్తే ఆ అనుభూతి ఉండదు, ఏ విషయంలో అయినా అంతే. ఇప్పుడు అక్కడ ఆనందం ఉన్నట్లా లేనట్లు ఎట్లా తీసుకోవాలి స్వామి? ఇప్పుడు ఫస్ట్ టైం మాత్రం ఆనందం కలిగింది కదా స్వామి, దానివల్ల ఇప్పుడు నాకు
అవును.
మళ్ళీ దాన్ని చూస్తే ఆనందం ఉండదు స్వామి, అదే ఆనందం రాదు. అది ఎందువల్ల ఇక్కడ ఆనందం ఉందా లేదు?
అది నీకు ఈ వివేకము లేనందువలన. ఏ వివేకము? ఈ నేను అనే వివేకము లేనందువలన నీకు మనస్సు అనేటువంటిది ఒకటి ఉంది. ఆ మనస్సుతో నువ్వు చూసి నువ్వు ఆనందాన్ని పొందినానని నువ్వు భ్రమపడుచున్నావు. అది నువ్వు వివేకం కలిగితే కలిగేటువంటి మాట. అది వివేకంతో ఉన్నప్పుడు మాట్లాడే మాట. అది నేను ఆనందముగా ఉన్నానని నువ్వు అనుకుంటున్నావు. ఆనందమయ కోశము.
ఆనందమైన
ఆనందమయ కోశము విన్నావు ఎప్పుడన్నా?
విన్నా స్వామి.
ఇప్పుడు అన్నమయ కోశం. అన్నమయ కోశం అంటే ఏమిటి?
ఆహారం
ఆహారము తినగా ఈ శరీరం ఏర్పడింది. ఈ శరీరం అంతా అన్నమయ కోశము. ఈ శరీరం అన్నమయ కోశం కదా. ఈ అన్నమయ కోశము ప్రాణమయ కోశం ఒకటవుతుందా? అన్నమయ కోశం ప్రాణమయ కోశం ఒకటి కాదుగా,
కాదు స్వామి.
కాదు. ఇప్పుడు అన్నమయ కోశం నీకు బాగా స్థూలంగా కనిపిస్తూ ఉంది, ప్రాణమయ కోశము ఇందులో ఉంది.
ఇవి కోశములు అనేటువంటి ఉంటాయి. అలాగే మనోమయ కోశం. ఇప్పుడు మనోమయ కోశం కనిపిస్తుందా? కనిపించదు, కానీ ఉంది, తెలుస్తూ ఉంది, గుర్తించేదానికి వీలవుతుంది. అలాగే ఆనందమయ కోశం, ఆనందమయ కోశం అనేటువంటిది అప్పుడప్పుడు పైకి వస్తూ ఉంటుంది. అది ఆనందమయ కోశము అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, అది కూడా ఆత్మ కాదు. అన్నమయ కోశము వంటిదే ఆనందమయము కూడా. ఆనందమయ కోశము అన్నమయ కోశము వంటిదే. అది అర్థమైతే నీకు నీ ప్రశ్నకు సమాధానం తెలుస్తుంది.
సరే స్వామి.
దాన్ని కొద్దిగా అర్థం చేసుకోండి, అర్థం చేసుకొని మళ్ళీ అడగండి, మళ్ళీ నేను చెప్తా వివరంగా. ఎందుకంటే ఇప్పుడు ఈ టాపిక్లో దాంట్లోకి దూరినామనుకోండి అది వేరే టాపిక్ అయిపోతుంది. ఇప్పుడు ఇది సో ఇప్పుడు అర్థమైందా ఇది? కాబట్టి అన్నింటికంటే సాక్షిగా ఉండేటువంటి వాడని నేను, నాయందు ఇదంతా కూడా నీకు అనిపిస్తున్నట్లుగా ఉంది, అనిపిస్తున్నట్లుగా ఉందే కానీ నిజంగా లేదు. ఇప్పుడు అర్థమైందా? పొద్దున్న ఇప్పుడు ప్రార్థనలో ఎందుకు మనం చేస్తున్నాము? నేను ఉన్నాను, నేను నేనే అయి ఉన్నాను, నేను నేనే ఉన్నాను. ఎంత ఇది! అందుకే నేను ఒకసారి చెప్పాను, ఈ రెండు మీకు అర్థమైతే పొద్దున్నే చేసే ప్రార్థన, తర్వాత ధ్యానం కోసం చేసేటువంటి ప్రార్థన, ఇవి రెండు కానీ అర్థమైతే మనకు వేదాంతం అర్థమైపోయినట్లే అని చెప్పిన. సరే, ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒకసారి అందాం. కొంచెం అర్థమైందా ఇప్పుడు ఇది? దీన్ని బాగా వివరంగా చెప్పాలంటే మనం పోవాల, కానీ ఇప్పుడు మనకు అర్థమైంది కొద్దిగా చాలు, ఇంత మాత్రం చెప్పుకుంటే చాలు ఇప్పుడు. ఎందుకంటే అర్థం కావాలా, అర్థమయ్యేటట్లుగా చెప్పుకుంటే చాలు. దాని లోపలికి వెళ్ళిపోయినాం అనుకోండి.
ఇప్పుడు ఆ నేను అనేది సాక్షిగా కూడా తెలుసుకోవచ్చు.
అవును, ఇప్పుడు నీకు తెలివి ఉంది కదా, తెలివిగా నీకు తెలుస్తుంది కదా నీకు. అందుకని ఒకటి చెప్పాను నేను, తెలివిగా ఉండుట, తెలివిగా ఉండుట అంటే తెలివి ఇప్పుడు మనం గుర్తిస్తున్నాం.